Hello friends, welcome to our channel Sri Laxmi's vantillu. ఈరోజు మన వీడియోలో నేను మీకు చూపించబోయే రెసిపీ టమాటా రోటి పచ్చడి. చాలా బాగుంటుందండి. చపాతీ, ఇడ్లీ, దోశ వీటిల్లోకి చాలా బాగుంటుంది. అలాగే వేడివేడి అన్నంలోకి అయితే సూపర్ కాంబినేషన్ అండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ టమాటా పచ్చడి ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు, నేను ఇక్కడ ఎనిమిది టమాటాల వరకు తీసుకున్నానండి. అంటే అరకిలో వరకు ఉంటాయన్నమాట. వాటిని ఇలా రెండు మూడు సార్లు కడిగి ఈ విధంగా నాలుగు ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం తీసుకున్న టమాటాలకి పదమూడు నుంచి పదిహేను పచ్చిమిర్చి వరకు ఈ విధంగా తుంచుకుని పక్కన పెట్టుకోండి. అలాగే ఒక చిన్న కొత్తిమీర కట్టని ఇలా కాడలతో సహా తీసుకోవాలి. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. స్టవ్ ఆన్ చేసి కడాయిని తీసుకుని అందులో రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోకి మార్చుకుని వీటిని రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా తెల్ల నువ్వులని వేసుకోవాలి. అలాగే వీటిని కూడా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇవి తొందరగానే వేగుతాయండి. అలాగే రెండు రెబ్బలు కరివేపాకు, కట్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇందులోనే కొత్తిమీరను కూడా వేసేసుకుని పచ్చిమిర్చి కొత్తిమీర ఫ్రై అయ్యేంత వరకు ఏడెనిమిది నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే వీటిని వేయించుకోవాలి. కలుపుకుంటూ వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతాయి. ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకుని ఇలా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని ఇందులో వేసుకోవాలి. అలాగే ఇవి చల్లారే వరకు కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అదే కడాయిని పెట్టుకుని మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. అలాగే కట్ చేసిన టమాటాలను కూడా ఇందులో వేసుకోవాలి. అలాగే ఇందులోనే ఆరేడు వెల్లుల్లి రెబ్బలు ఇలా పొట్టు తీసుకుని వేసుకోవాలి. ఇందులోనే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకోవాలి. ఇలా పసుపు ఉప్పు వేసుకోవడం వల్ల టమాటా అనేది తొందరగా ఉడుకుతుందండి. ఒకసారి వీటిని బాగా కలుపుకుని టమాటా మెత్తగా ఉడికేంత వరకు ఒక పది నిమిషాల పాటు వీటిని లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, టమాటా అనేది ఈ విధంగా మెత్తగా ఉడికిపోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు తీసుకుని బాగా చల్లారనివ్వాలి. అలాగే ఇందాక మనం మిక్సీలో వేసిన పచ్చిమిర్చి మిశ్రమాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్లు వేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లో వేసుకోవాలి. అలాగే వేయించి చల్లారబెట్టుకున్న టమాటా మిశ్రమాన్ని కూడా అదే మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. ఇలా మిక్సీ గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఎక్కువసేపు మిక్సీలో గ్రైండ్ చేసుకోకుండా ఒక ఐదు సెకండ్ల పాటు మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టించుకుంటే సరిపోతుంది అన్నమాట.
మరీ మెత్తగా అవ్వక్కర్లేదండి. ఇలా పట్టించుకున్న మిశ్రమాన్ని మనం ముందుగా పట్టించిన పచ్చిమిర్చి మిశ్రమంలో వేసుకుని బాగా కలుపుకోవాలి. పచ్చిమిర్చి పేస్టు, టమాటా పేస్టు మొత్తం బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు
దీనికి తాలింపు వేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి నేను అదే కడాయిని కడిగి తీసుకున్నానండి. మీరు వేరొక కడాయినైనా తీసుకోవచ్చు. అందులో రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత అర టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే అర టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. ఇందులోనే చితకొట్టిన నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని వెల్లుల్లిపాయలు అనేది మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే రెండు రెబ్బల కరివేపాకు, రెండు ఎండుమిర్చిని కూడా ఇలా తుంచి వేసుకుని వీటిని కొద్దిగా వేయించుకోవాలి. మరీ ఎక్కువసేపు ఏమీ వేయించక్కర్లేదండి, మాడిపోతాయి. ఇవన్నీ ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోనే ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఇంగువను వేసుకోవాలి. మీకు ఇష్టం లేకపోతే ఇంగువను స్కిప్ చేసేయచ్చండి. ఇలా వేయించుకున్న తాలింపులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న టమాటా పచ్చిమిర్చి మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా అంతా వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకున్నామంటే నోరూరించే టమాటా పచ్చడి రెడీ అండి. అలాగే ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.